హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ అనంత సాయి కృష్ణ గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా మన బాడీ సిగ్నల్ ఇస్తుంటుంది మన బ్రెయిన్కి అని చెప్పేసి కొంతమంది మేధావులు అంటుంటారు, అది ఎంతవరకు నిజము?
అవును,
అండ్ ఇంకోటి వచ్చేసేసి మరి స్పెసిఫిక్గా చెప్పాలి అంటే స్పిరిచువల్గా ఉన్న వ్యక్తులకు ఈ రోగాలు అనేది కానీ ఈ కైండ్ ఆఫ్ డిసీజెస్ కొన్ని అటాక్ కావడం కొంతవరకు ఇంపాసిబుల్ అని చెప్పేసి అంటారు.
ఏది జరిగినా కూడా మన బాడీ అనేది మనకి ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది, మనం గుర్తుపట్టట్లేదు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే చూడండి, మనకు ఈ రోజు నైట్ జ్వరం వస్తుంది అనుకోండి, మనకు ఉదయం నుంచే బాడీ సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి.
Yes sir.
మనిషి ఉన్నట్టుండి అంటే నైట్ ఫీవర్ అనేది ఎక్కువ మోతాదులో స్టార్ట్ అయిందని దాని సిమ్టమ్స్ అనేవి ఉదయం స్టార్ట్ అవుతాయి. అప్పుడే మనకి ఇంటిమేట్ ఇస్తుంటుంది బాడీ, నీ నీకు కొంచెం ఫీవర్ వచ్చేటట్టుంది, ఫీవర్ వస్తుంది అని ఇంటిమేట్ ఇస్తూ మనిషి అప్పుడే కొంచెం డల్ అవ్వడము, బాడీ స్లోగా హీట్ ఎక్కడము నీకు నీ మైండ్ చెప్తూ ఉంటుంది, రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అని. బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని కొట్టిపడేస్తాం అక్కడ. ఏ ఇది ఎందుకులే, ఓకే జస్ట్ ఏదో తిరుగుతున్నాము చేస్తున్నాము ఇలా కనిపిస్తుంది అనుకుంటాము.
Yes sir.
దాని ఇంపాక్ట్ సాయంకాలం నైట్ అయ్యే లోపల తెలుస్తుంది. ప్రతి ఒక్క విషయంలో మనకు మన బాడీ అనేది ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది. బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోవట్లేదు, కొట్టిపడేస్తుంటాం, ఏదో జరుగుతుందిలే అని భ్రమ అనుకుంటున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ప్రవీణ్. ఇప్పుడు చూడండి, మనము ఇప్పుడు నువ్వు స్పిరిచువల్ గురించి అడిగావు కాబట్టి చెప్తున్నాము. స్పిరిచువల్ సాధన ఉన్న ఉన్న వాళ్ళకు ఇలాంటివి ఎక్కువ ఇంటిమేషన్లో ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళు. మనం రెగ్యులర్ మన జీవన విధానంలో కూడా చూడండి, భవిష్యత్తులో ఒక రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత, నాలుగు రోజుల తర్వాత జరిగేటివి మనకు మన మైండ్ కావచ్చు మనకి గుర్తు చేస్తూ ఉంటాయి. ఏ నీకేదో పెద్దలు అంటుంటారు, నాకేదో కీడు శంకిస్తుంది కీడు శంకిస్తుంది అంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం ప్రవీణ్. ఎందుకంటే మన సోల్ అనేది మనకి చెబుతూ ఉంటుంది, భవిష్యత్తులో కూడా నీకు ఇది జరగబోతుంది, ఇది జరగబోతుంది. మనం ఏం చేస్తున్నామంటే మనం ఉన్న ఈ జనరేషన్ లో ఈ ఫాస్ట్ మెంటల్కి అవన్నీ కొట్టేస్తాం. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దీన్ని ఎవరు ఎక్కువ అనలైజ్ చేయగలరంటే స్పిరిచువల్ గా ఎవరైతే ఆధ్యాత్మికానికి అనుసంధానంగా ఉంటారో వాళ్ళు దీన్ని తొందరగా గెట్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళు అర్లీ మార్నింగ్ నిద్రలేస్తుంటారు, కొంతమంది మూడుకి నిద్ర లేచే వాళ్ళు ఉంటారు, నాలుగు ఐదుకి నిద్ర లేచే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చూడండి, వాళ్ళ మెంటాలిటీ కూడా స్ట్రాంగ్ మెంటాలిటీ ఉంటుంది. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా తొందరగా రావు. ఎందుకంటే వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళు చూస్తే, మీరు ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళు చూస్తే వాళ్ళు ఎక్కువ మందిలో కలవరు.
ఓకే.
వాళ్ళు ఎలాగుంటారంటే లిమిటెడ్ పర్సన్స్ తో కలుస్తారు, లిమిటెడ్ ఆలోచనలతో ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఫ్యూచర్ లో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళకి అనా అనాలిసిస్ చేయగలుగుతారు, డిటెక్ట్ చేసుకోగలుగుతారు.
వాళ్ళకు వాళ్ళు డిటెక్ట్ చేసుకోగలుగుతారు,
వాళ్ళకి ఒక ఆలోచన పదే పదే వచ్చిందంటే వాళ్ళు దాన్ని గెస్ చేయగలుగుతారు. ఈ ఆలోచన నాకు పదే పదే ఎందుకు వస్తుంది అంటే దీని దీన్ని బట్టి ఫ్యూచర్ నాకు ఏదో జరిగిపోతుందని వాళ్ళు దానిపైన ప్రాక్టికల్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. దానికే ప్రతిదీ మనము పెద్దలు కూడా అంటుంటారు, కీడు శంకిస్తుంది కీడు శంకిస్తుందని. మనం ఇంట్లో ఇప్పుడు అన్నాం అనుకోండి, నాకెందుకు ఇలా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, ఇలా తేడా కొడుతుందని మన ఇంట్లో వాళ్ళకి చెప్పామనుకోండి, అవన్నీ వదిలిపెట్టి ఫస్ట్ వెళ్ళి టెంపుల్కి వెళ్ళరమ్మంటారు, గుడికి వెళ్ళరాపు, లేకపోతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళరాపు, కొంచెంసేపు కూర్చోరా అంటారు.
ఏదో తేడా కొడుతుంది అంటే కూడా
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం పరంగా.
ఉమ్.
ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు మనం అనుకుంటున్నాం ఇవి ఏదో దేవాలయాలు, దేవుళ్ళు మూఢనమ్మకాలు అని. ఈ మూఢనమ్మకాలు అనే వాళ్ళకి నేను బలంగా చెప్తాను, అది మూఢనమ్మకం కాదు, అది మన మూలం. మీరు ఎప్పుడే కానీ టెంపుల్లోకి వెళ్ళి కూర్చోండి, మనకు తెలియకుండానే ఒక పీస్ ఆఫ్ మైండ్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ ఒక ఎప్పుడైతే ఒక చోట దీపాలు వెలిగించడాలు, నిత్యం పూజలు చేయడాలు, ఒక సుగంధము స్మెల్ ఎక్కువ రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక పాజిటివ్ ఆరా అనేది క్రియేట్ అవుతుంది.
ఉమ్.
ఆ పాజిటివ్ ఆరా క్రియేట్ అయినప్పుడు ఏమవుతుందంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న నెగిటివ్ ఆరా మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి పెద్దలు ప్రతి దానికి దేవుడికి వెళ్ళు, దేవుడికి వెళ్ళు, గుడికి వెళ్ళు, దండం పెట్టుకొని ఎందుకు చెప్తున్నారంటే దీనికే ప్రేమ. కాబట్టి మూఢనమ్మకాలు అనేది మాత్రం కొట్టి పడేసాయి. ప్రతిదీ మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అని మన లైఫ్లో మనం కొలాప్స్ చేసుకుంటున్నాం.
ఏ ఒక రెండు ఇన్సిడెంట్లు జరిగింటాయి సార్.
ఇప్పుడు వేరే దేశాలు ఉన్నాయి, అవన్నీ సైన్స్గా హండ్రెడ్ పర్సెంట్ సైన్స్ యూజ్ చేసుకుని డెవలప్ అయిన కంట్రీస్.
Yes sir.
మనం ఎక్కువ యూజ్ చేసుకోవట్లేదు అనుకోండి. మరి ఇప్పుడు వేరే దేశాల వాళ్ళు అరుణాచలానికి ఎందుకు వస్తున్నారు, తిరుపతికి ఎందుకు వస్తున్నారు, పుణ్యక్షేత్రాలకు ఎందుకు వస్తున్నారు? రియల్ జరిగింది ఒకటి, ఇటలీ ఇటలీ అని ఎవరు, జర్మనీ ఎవరు, కర్ణాటకలో బాగల్కోట ఏదో ఊరు ఉంది, పేరు గుర్తులేదు కానీ ఆమె పిల్లలతో పాటు వచ్చింది.
ఓకే.
వచ్చి కలిసి ఊరు దగ్గర వెళ్తూ ఉంటే గుహలో గుహలో ఉంది అది.
అవును సార్. యా, రష్యన్ ఏమా?
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ రష్యన్ ఆమె.
Yes sir.
అంటే వేరే దేశాల వాళ్ళ సైన్స్ డెవలప్ అయిన కంట్రీ వాళ్ళు మన దేశానికి వచ్చి వాళ్ళ యొక్క అసలైన జీవిత పరమార్థం తెలుసుకుంటుంటే మనం మాత్రం మూఢనమ్మకాలను కొట్టేస్తాం.
At the same time sir, ఇప్పుడు ఈమె నార్మల్ పర్సన్ కాబట్టి ఎవడు వినకపోవచ్చు, కానీ లెక్క ప్రకారం ఏంటంటే స్టీవ్ Steve Jobs కానీ, తర్వాత మన ఈయన mark zuckerberg కానీ, వీళ్ళు ఏంటంటే ఇండియాకి వెళ్ళొచ్చిన తర్వాత అద్భుతాలు క్రియేట్ చేసినారు.
అవును అవును ప్రవీణ్, అవును
అది ఎట్లా అంటే అక్కడ ఈయన ఇండియాలో ఒక స్వామీజీ పేరు ఆయనది గుర్తులేదు, కానీ వాళ్ళు ఆయనను కన్సల్ట్ అయ్యి ఆయనతో గైడెన్స్ తీసుకొని, అంటే సెల్ఫ్ ఎస్టిమేషన్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా సార్.
అవును.
అంటే డిఫరెంట్ వాళ్ళు వాళ్ళున్న ప్రపంచం వేరు, మనమున్న ప్రపంచం మైండ్ సెట్ వేరు అనమాట.
నువ్వు ఇప్పుడు వీళ్ళ పేర్లు చెప్పేవాటి చెప్తున్నాను, వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తే షాకింగ్ ఆన్సర్ చెప్పాడు ఆయన, తెలుసా?
ఎవరు సార్?
వాళ్ళ పేరు ఎందుకు నేను చెప్తాను ఆయన, ఇప్పుడు నువ్వు చెప్పిన పేర్లోనే ఉంది. ఇంత సక్సెస్కు మీకు ఫార్ములా ఏంటంటే ఆయన bhagavad gita అని చెప్పాడు.
కొంతమంది సెలబ్రిటీస్, ఇప్పుడు oppenheimer అనేది ఆయన కూడా న్యూక్లియర్ ఫిజిస్ట్ ఆయన.
మళ్ళీ కాబట్టి మన దేశం అనేది కర్మభూమి లాంటిది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, సక్సెస్ అవ్వాలన్నా, ఆత్మజ్ఞానం తెలుసుకోవాలన్నా, పరిపూర్ణత్వం పొందాలన్నా మన భారతదేశమే బెస్ట్ చాయిస్. వేరే దేశాలు లేవు. ప్రతి ఒక్క ప్రేమ గురించి కానీ, ఒక కృతజ్ఞత గురించి కానీ, దేన్ని చదవాలన్నా ఫస్ట్ భారతదేశమే ప్రవీణ్. నీకు ఎంత నాలెడ్జ్ కావాలో అంత నాలెడ్జ్ మన భారతదేశంలో గెయిన్ చేసుకోవచ్చు, వేరే దేశాల్లో లేవు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ప్రతిదీ ఇంటిమేట్ వస్తుంటుంది. ఆధ్యాత్మికం వైపు వెళ్ళండి, మీకు ఏదైతే ఇంటిమేషన్ వస్తుందో అది హండ్రెడ్ పర్సెంట్ అని నమ్ముతారు. దీనికి సబ్జెక్ట్కి మనం మాట్లాడిన దానికి సంబంధం లేకపోవచ్చు, కానీ ఫైనల్గా దానికి లింక్ అయింది కాబట్టి ఆధ్యాత్మికంగా వెళ్ళండి అని రూట్స్, అల్టిమేట్ రూట్ కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను చెప్పాను.
అల్టిమేట్ రూట్స్ అదే. చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, మన మూఢనమ్మకాలు అనుకునే ప్రతి దాంట్లో ఎంత సైన్స్ ఉంది అనేది సార్ మాటల్లో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ప్రతి దానికి ఏ దేశం మూలమైనా కానీ మన భారతదేశం మూలాలు మర్చిపోకూడదు అనేది సార్ వాదన.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అండ్ వాళ్ళకు కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.